వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల 1వ తారీఖు 2024, సూర్యోదయం 6:37, సూర్యాస్తమయం 5:50. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, షష్ఠి తిథి. అయితే ఈరోజు ఉదయం 10:07 వరకు షష్ఠి తిథి ఉన్నది. గురువారం షష్ఠి తిథి గనక కలిసి వస్తే దాన్ని దగ్ధయోగము అన్నారు. అంటే ఆ రోజు ఏ విధమైనటువంటి పనులు కూడా చెయ్యకూడదు. ఈరోజు ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు అవి చేసినా కూడా అవేమి కూడా సత్ఫలితాన్ని ఇవ్వవు. మనం పంచాంగం రోజు అందుకనే వినాలి, దగ్ధయోగాలు తెలుసుకోవాలి. ముఖ్య కరణాలు, ముఖ్య యోగాలు ఏది మంచిది తెలుసుకుంటే ఏం చేయాలో తెలుస్తుంటుంది. అందుకనే రోజు నేను మీకు ఇది అందిస్తూ ఉన్నాను. షష్ఠీ గురుర్వా అష్టమి శుక్రవార ఇవి రెండు కూడా దగ్ధయోగాలు కాబట్టి ఈరోజు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలకి సంబంధించిన విషయాలు, ప్రయాణాలు ఇవి ఏవి చేస్తూ ఉన్నా కొంత జాగ్రత్తగా చేయాలి. సాధ్యమైనంత వరకు ఇక 11 దాటిపోయిన తర్వాత వర్జదుర్ముహూర్తాలు లేకుండా చేస్తే ఆ దగ్ధయోగాన్ని తప్పించుకోగలుగుతారు. అలాగే ఈరోజు చిత్తా నక్షత్రం ఉన్నది రాత్రి 12:11 వరకు. ధృతి, వణి, విష్టి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలం సాయంత్రం 5:14 టు 6:58, 6:15 దగ్గర నుండి 7 వరకు శుభకాలం. ఆ రోజు అంటే ఇప్పుడు ఈ గురువారం నాడు చక్కగా ఏదైనా మంచి పనులు, శుభ కార్యక్రమాలు, ప్రయాణాలు చేయాలంటే ఆ సమయంలో చేస్తే చాలా మంచిది. దగ్ధయోగం పోతుంది అప్పటికి. అలాగే ఉదయం దుర్ముహూర్తం 10:20 లగాయతు 11:06 వరకు ఉన్నది. మరలా దుర్ముహూర్తం 2:51 లగాయతు 3:36 వరకు ఉన్నది. ఉదయం వర్జ్యం ఉన్నది 6:48 నుండి 8:32 వరకు. కాబట్టి ఉదయకాలాన్ని వదిలేసేయండి, అసలు పట్టించుకోవద్దు. 11 వరకు వదిలేసేస్తే ఇక రోజంతా కొంత మంచిది, మధ్యాహ్నం దుర్ముహూర్తం తప్ప. అలాగే ఈరోజు ప్రత్యేకించి ఉత్తరాషాఢ నక్షత్రం రెండవ పాదంలోకి బుధుని యొక్క మార్పు. ఇప్పటివరకు ధనురాశిలో సంచారం చేసినటువంటి బుధగ్రహము మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నారు. ఇది గొప్ప విషయంగా చెప్పవచ్చును. బుధ సంక్రమణం అనేటువంటిది ఈరోజు ఉంటుంది కాబట్టి ఎవరైతే ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తారో వారికి వ్యాపారాభివృద్ధి, ఐశ్వర్యాభివృద్ధి కలుగుతూ ఉంటుంది మకరంలోకి బుధుడు వెళ్ళడం ద్వారా. అయితే దక్షిణ దిక్కు ప్రయాణం అనేటువంటిది ఈరోజు పనికిరాదు.
ఎవరైనా దక్షిణ దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే వారు ఒకంత తూర్పుకి వెళ్ళి అప్పుడు దక్షిణానికి వెళ్ళాలి. దీనికి వారసూల అంటారు. దీన్ని వారసూల్లో వెళితే ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి దక్షిణ దిక్కుకు పూర్తిగా వెళ్లకుండా తూర్పు నుండి దక్షిణానికి వెళితే మంచి జరుగుతూ ఉంటుంది. అలాగే ఈరోజు చిత్తా నక్షత్రం స్వల్ప శాంతి నక్షత్రము. ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే ఒక పాదానికో రెండు పాదాలకో శాంతి ఉంటుంది. అది చూసుకుని శాంతి చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఆ దోషం అనేటువంటిది ఉండదు. అలాగే ప్రత్యేకించి ఈరోజు వారాధిపతి అయినటువంటి గురుగ్రహం మీనరాశి వారికి, మిథునానికి, సింహానికి, తులకి, ధనురాశి వారికి అనుకూలిస్తూ ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా యోగ్యమైన కాలంగా ఈరోజు చెప్పవచ్చును. అలాగే చంద్రబలం ఉండేటువంటి రాసులను గనక చూస్తే మేషం, వృషభం, సింహం, తుల, అలాగే ధనస్సు, మకరం ఈ రాసుల వారికి చంద్రబలం ఉంటుంది కాబట్టి వారికి కూడా పనుల్లో కొంత సామరస్యంగా కొంత అవి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయాలను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు దగ్ధయోగము కాబట్టి ఫిబ్రవరి 1వ తారీఖు. అలాగే ప్రత్యేకించి ఎవరైనా సుబ్రహ్మణ్య కళ్యాణం చేసుకోదలుచుకుంటే ఈరోజు చేసుకోవచ్చును. వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుకూలత, అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతాయి. స్వస్తి.